ఏంటి ఈరోజు చీరలు, కుచ్చులు, పూసలు అని ఏం లేకుండా ఏదో పిండి కలుపుతా చూపిస్తుంది అని అనుకుంటున్నారా? నిజమేనండి, ఇది సున్నిపిండి బాతింగ్ పౌడర్ కదా, బాతింగ్ పౌడర్ అంటాం కదా, అదనమాట. సున్నిపిండి చేస్తున్నానండి. నేను వేరే అక్క సబ్స్క్రిప్షన్ చేసుకున్నాను, తను చేసిందనమాట. సో నాకు కూడా నచ్చి ఇంట్లో ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే ఈ మధ్య ఖాళీగానే ఉంటున్నానండి, అన్ సీజన్ కదా, పెళ్ళిళ్ళు ఏం లేవు కదా. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి కూడా ఒక్కటో రెండు శారీస్ వచ్చినాయి అంతే, పెద్దగా చీరలు కూడా ఏం రావట్లేదు శారీ టెసల్స్కి. సో ప్రజెంట్ నేను ఖాళీగానే ఉన్నాను. సో ఇది చేద్దామని చెప్పేసి నేను అనుకున్నాను. అయితే చేసుకోవటం అయితే మొదలు పెడితే ముందు ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, సో ఇన్ని రోజులు బట్టి టైం పట్టింది. అందుకే ఈ మధ్య వీడియోస్ కూడా ఏం చేయట్లేదు నేను సరిగా. ముందుగా దీనికోసం ఏమేం కావాలో చూసుకుందాం. ఇది వేరే అక్క చేస్తుంటే నేను కూడా చేశాను అనమాట, యూట్యూబ్లోనే వేరే అక్క చేసింది. దీనికోసం నేను పెసలు తీసుకున్నానండి. పెసలు వన్ కప్పు, అలానే వన్ కప్పు ఎర్ర కందిపప్పు. పెసలు చూసారా, నేను గుళ్ళే తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఎర్ర కందిపప్పు. నేను దీనికోసమనే కొనిపెట్టాను, లేకపోతే అసలు నేను ఆ కందిపప్పు అసలు వాడను, నేను మామూలు నార్మల్వే వాడతాను. అలానే హాఫ్ కప్పు బియ్య రైస్, అలానే హాఫ్ కప్పు శనగపప్పు అండి. అలానే ఇవి one and half teaspoon మెంతులు, అలానే ఒక ట్వంటీ వరకు బాదం పప్పు అనమాట ఇవి. అలానే ఇది వచ్చేసి పచ్చి పసుపు అంటాం కదండి, అదే మనం షాపుల్లో అడగాలంటే ఇట్లా కస్తూరి పసుపు అని అడిగితే పచ్చి పసుపు ఇస్తారండి. ఇది మామూలుగా ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. అలానే ఇవి వచ్చేసి కమలా తొక్కలు ఎండిపోయి ఎండినవి, అలానే గులాబీ రేకులు. ఈ కందిపప్పు కూడా ఇట్లా విడిగానే నేను ఇట్లా సున్నిపిండి కోసమనే తీసుకున్నాను. ఇవి వన్ కప్ అయినాయి కదా, ఒక పావు కేజీ తీసుకున్నాను. పావు కేజీకి ఇట్లా వన్ కప్ అయినాయి, ఇంకొక ఇంకొకసారికి ఉన్నాయి అన్నమాట. అలానే ఈ పసుపు కూడా నేను దీనికోసమే కొన్నాను, ఇంతకుముందు ఎప్పుడు యూజ్ చేయలేదు. చేద్దామని చెప్పేసి అక్క వాడింది, సరే నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి ఫస్ట్ టైం వాడుతున్నాను నేను కూడా. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలండి ఫస్ట్. ఎట్లాగో ఇది కార్తీక మాసమే కదండి, కాయలకి పూలు అన్నీ తీసుకొస్తుంటాం కదా ఎక్కువ. సో ఇట్లా కమలా సీజనే కాబట్టి కమలాలు కూడా దొరికినాయి. కాకపోతే ఇప్పుడు తుఫాను కాబట్టి ఎక్కువ ఎండలేదు అవి, చూడాలి. నా దగ్గర ఎప్పుడు ఇక్కడ కమలా పౌడర్ ఉంటుందండి, పౌడర్ ఎక్కువ యూజ్ చేస్తుంటాను అప్పుడప్పుడు ఫేస్కి. కమలా పౌడర్ వచ్చేసి పాలు, పచ్చి పాలను కమలా పొడి వేసుకొని ఫేస్ ఫేస్కి అప్లై చేసుకుంటాను ప్యాక్ లాగా, బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ఒక్క ఎర్ర కందిపప్పు, అలానే ఇక్కడ బాదం పప్పు, ఈ రెండు తప్ప మిగిలినవన్నీ మిక్సీ పట్టుకోవాలండి.
ఈ రెండు మాత్రం లాస్ట్లో కలుపుకోవాలన్నమాట, అది ఎప్పుడనేది చెప్తాను. అలానే ఉసిరిపొడి కూడా చెప్పిందండి అక్క. అయితే నేను ఉసిరిపొడి, నా దగ్గర ఉసిరిపొడి లేదు, ఇట్లాగా ఉసిరికాయలు ఎండబెట్టినవి ఉన్నాయి. సో అవి వేస్తున్నాను, ఇప్పుడే వేస్తున్నాను. అది పొడి ఉంటే తర్వాత కలుపుకోవచ్చు, నా దగ్గర పొడి లేదు. సో ఇట్లా ఎండబెట్టిన కాయలే ఉన్నాయని చెప్పేసి ఇప్పుడే వేసేస్తున్నాను. మా ఇంటి ఎదురు చెట్టు ఉందండి. ఎవ్రీ ఇయర్ ఇట్లా కింద రాలిని అన్నీ నేను ఇట్లా డ్రై చేస్తుంటాను, ఎండబెట్టి పెట్టుకుంటాను, కావాలంటే వాడుకోవచ్చని. ఇవన్నీ మిక్సీ పట్టుకుంటామండి. ఈ రెండు సపరేట్గా పక్కన పెట్టుకుంటున్నాను, ఇవి తర్వాత పెట్టుకుందాం. ఇవన్నీ బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని తెచ్చుకుందాము. చూసారా, ఇట్లా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టిన దాన్ని మళ్ళీ మొత్తం జల్లించుకోవాలి, మెత్తగా జల్లించుకోవాలండి. ఎక్కువ క్వాంటిటీ అయితే మనం మిషన్ దగ్గరికి కూడా పంపించవచ్చండి. కాకపోతే మిషన్ దగ్గర బాగా మెత్తగా అయిపోతుంది. కానీ ఇట్లా మిక్సీ పట్టేదైతేనే కొంచెం బరగ్గా ఉండి మనకి ట్యాన్ అది అనేది వదులుతుంది అనమాట. ఒంటికి ఏమన్నా ట్యాన్ పోతుంది. ఇంక ఇదే ప్రాసెస్ అండి. ఇది జల్లించుకొని ఆకన నూకొస్తుంది కదా ఇట్లాగా, ఇది మళ్ళీ మిక్సీ పట్టేసుకొని మళ్ళీ జల్లించుకొని మళ్ళీ మిక్సీ పట్టుకొని ఇట్లా త్రీ ఫోర్ టైమ్స్ చేశాను. ఫైనల్గా కొంచెం మిగిలింది అప్పటికి, ఇంకా అది డబ్బాలో పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను, నెక్స్ట్ టైం యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి, ఎందుకు పడేయటం అని. కొంచెం లాస్ట్కి వచ్చేటప్పటికి చిన్న మిక్సీ జార్లో కూడా వేసుకొని పట్టుకున్నాను అనమాట. ఇంక ఇట్లా లాస్ట్కి కొంచెం మిగిలింది, సో ఇది నేను పక్కా పెట్టేస్తున్నాను, తర్వాత యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇది ఎప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవటానికి ఫ్రిడ్జ్లో రోజువారీ సరుకులే పట్టవు, ఇంక ఇది కూడా ఫ్రిడ్జ్లో ఏడ పెడతాను చెప్పండి. సో ఇది ఎప్పటికప్పుడు చేసుకుంటే పెట్టుకుంటే మంచిది కదా. ఇప్పుడు ఈ ఎర్రకందిపప్పు అలానే ఈ బాదం పప్పు రెండు వేసి మిక్సీ పట్టుకుంటున్నానండి. బాదం పప్పు ముందుగానే కొంచెం బయట తీసి పెట్టుకుంటే నయమండి, ఇప్పటివరకు నా ఫ్రిడ్జ్లో ఉన్నాయి. సో కొంచెం ముద్దగా అట్లా కాకుండా కొంచెం ఆరిపోయినట్టుగా ఉంటాయి కదా. సో ఇంక ఇది బాగా మిక్సీ పట్టేయాలండి, ఎందుకంటే ఇది జల్లించము. సో మనకు ఎంత వీలైతే మెత్తగా చేయగలుగుతామో అంత మెత్తగా చేసుకోవాలి, చాలా మెత్తగా ఉండాలన్నమాట ఇది, ఎందుకంటే ఇది జల్లించుకోము. ఈ బాదం పప్పు వేయటాన మన బాడీకి మాయిశ్చరైజర్గా బాగా పనిచేస్తుందండి బాదము.
మనం బయట తీసుకునే వా కొనుక్కునే వాటిల్లో ఇట్లా బాదం ఇవన్నీ ఏమి వేయరు కదండి, అందులో ఏం వేస్తారో కూడా మనకు తెలియదు. సో మనం ఇట్లా ఇంట్లోనే చేసుకొని పెట్టుకుంటే చాలా మంచిది కదా. సో పాప ఉంది కదా అని చెప్పేసి నేను ఇంట్లోనే చేస్తున్నాను, అక్క చూపించింది కదా అని చెప్పేసి. ఇది వచ్చేసి పచ్చి పసుపు చెప్పాను కదండి, ఇది కట్ చేసుకొని ఒక one and half teaspoon అయితే సరిపోతుంది. ఇది వచ్చేసి నాకు ప్యాకెట్ సిక్స్టీ రూపీస్ పడిందండి ఈ పచ్చి పసుపు. ఇది కూడా ఒక one and half teaspoon వేసేసి మొత్తం కలిపేసేయటమేనండి. ఇక మొత్తము మంచిగా మొత్తం ఎర్రకందిపప్పు పౌడర్ పౌడర్ ఇదంతా పసుపు అంతా కలిసేటట్టు మంచిగా కలిపి పెట్టుకొని పెట్టుకోవటమే. ఇది వచ్చేసి మనకి బయట గాలి తగలకుండా లోపల పెట్టేసుకుంటే పోయిద్ది. పక్కన పెడుతున్నాను. అవన్నీ సర్దేసుకొని వచ్చేసి మళ్ళీ మొత్తం కలిపేస్తున్నాను అనమాట. ఎక్కువ వాటర్ తగలకుండా ఉంటే నయం చూసుకోవాలండి. వాటర్ తగిలినాయి అంటే మళ్ళీ పురుగు వచ్చేస్తుంది, పురుగు పడతాయి. ఎక్కువ చేసుకోనండి. ఇది నాకు తెలిసి ఒక హాఫ్ కేజీ వరకు ఉండొచ్చు ఈ పౌడర్ వచ్చేసి. తను కూడా సేల్ చేస్తుంది. అయితే ఇట్లా సేల్ చేసే వాటిల్లో బాదం పప్పు యూజ్ చేయనని చెప్పింది తను. సో ఇట్లా రెడీ ఎవరికి వాళ్ళు చేసుకునే దాంట్లో అయితే బాదం పప్పు ఇట్లా అది కూడా ఎప్పటికప్పుడు అయితే నయమండి. ఇంకా వారం పది రోజులకి అట్లా సరిపోయేంత. సో ఇంకా ఫైనల్గా నా చీరల కుచ్చుల విషయానికి వస్తే చాలా డౌన్లో ఉందండి ప్రజెంట్. అసలు ఏం రావట్లేదు అసలు శారీ టెసల్స్. ఎందుకంటే వాళ్ళకి డౌన్గా ఉందంటే అసలు ప్రజెంట్ పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ ఏం లేవు కదా. సో మళ్ళీ మాఘమాసం వస్తే కానీ కొంచెం ఉమ్మరంగా ఉండదు, చూడాలి. నేను ఈలోపు కొంచెం బ్యాంగిల్స్ ట్రై చేద్దామని చూస్తున్నానండి. ఆల్రెడీ మన వీడియోస్లో మన ఛానల్లో రెండు మూడు వీడియోస్ ఉన్నాయి బ్యాంగిల్స్, ఒకసారి చూడండి. అలాగే ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుందామని చెప్పేసి చూస్తున్నాను. మెటీరియల్ కూడా తెప్పించానండి, తెప్పిస్తున్నాను, వస్తాయి టూ త్రీ డేస్లో. ఆ వీడియో కూడా పెడతాను నేను మీకు. సిల్క్ థ్రెడ్ మెట్ బ్యాంగిల్స్ అనమాట. ఎలాగో శారీ టెసల్స్కి మనకి వస్తున్నాయి కదా, దానికి మ్యాచ్ అయ్యేటట్టు బ్యాంగిల్స్ కూడా చేసిస్తే అదొక బిజినెస్ లాగా ఉంటుందని చెప్పేసి చూస్తున్నాను. ఎంతవరకు సక్సెస్ అవుతానో చూడాలండి. నాకు సక్సెస్ అవ్వాలంటే కొంచెం పుషప్ చేయండి అండి. చాలా మీ ఎంకరేజ్మెంట్ నాకు చాలా అవసరము. చూడాలి ఎంతవరకు సక్సెస్ అవుతానో. నాకు ఐడియా అయితే ఉంది, నేను చేయగలుగుతాను. కానీ నేను ఉండే లొకాలిటీ కొంచెం సిటీకి తక్కువ, మనకి ఊర్ల కంటే ఎక్కువ అన్నట్టు ఉంటుందండి. ఇక్కడ విలేజెస్కి ఎక్కువ, సిటీకి తక్కువ అలాగా ఉంటుందన్నమాట. చూడాలి ఎంతవరకు సక్సెస్ అవుతానో.
ఇది వచ్చేసి దగ్గర దగ్గర ఒక హాఫ్ కేజీ వరకు ఉందండి ఈ పౌడర్. నేను తీసుకున్న క్వాంటిటీకి మొత్తం అయితే నోకుంది కదా, ఇంకా కొంచెం అట్లా ఒక ట్వంటీ గ్రామ్స్ అట్లా నోకుంటుంది కదా, అది సరిపోతుంది. సో ఈ డబ్బాకు కూడా హాఫ్ వరకు అయిందండి. ఇది వచ్చేసి ఎంత ఎన్ని రోజులు వస్తుందో చూసుకొని మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకా తీసుకుంటాను. ఇది ఇంకొంచెం ఎక్కువ అవుతుందేమో అట్లా అని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ తక్కువ అయింది. అంటే తక్కువ అంటే నేను తీసుకున్న క్వాంటిటీ తక్కువే కాబట్టి ఇది కూడా తక్కువ అయింది, చూడాలి. అండ్ మీలో ఎవరైనా మొదటగా నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో శారీ టెసల్స్ అలాగే శా బ్యాంగిల్స్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.